ఈరోజు నేను పెరుగు పచ్చడి చేస్తున్నాను. ఒక గిన్నె తీసుకొని వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లో ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అది టపటపా సౌండ్ వచ్చిన తర్వాత ఒక ఎండుమిరపకాయ తీసుకొని ఇలా తుంచి అందులో వేసుకోవాలి. ఆ తర్వాత ఒక చిన్న అల్లం ముక్క తీసుకొని దాన్ని బాగా గ్రేటెడ్ చేసుకోవాలి. ఇలా తురుపుకొని దాంట్లో వేసుకోవాలి. తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు, ఒక చెంచా జీలకర్ర, ఒక హాఫ్ చెంచా పసుపు వేసుకొని దాని తర్వాత బచ్చలి ఆకులు కొన్ని వేసుకొని బాగా కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత గడ్డ పెరుగు తీసుకొని దాన్ని బాగా గిలక్కొట్టుకోవాలి. మనం బచ్చల కూర వేసాం కాబట్టి అది ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. సో కనీసం ఒక 3-4 నిమిషాలు బాగా కుక్ చేసుకోవాలి. దీంట్లో హింగ్ కూడా వేసుకుంటారు, బట్ ఇక్కడ నేను వేయలేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ పెరుగుని ఇక్కడ కలుపుకోవాలి. దీంట్లో సన్నగా తరుముకున్న కొత్తిమీర, సన్నగా తరుముకున్న ఉల్లిపాయ ముక్కలు, ఉప్పు తగినంత వేసుకొని బాగా కలుపుకోవాలి. దీన్ని అన్నంతో కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా తినండి, ఎలా ఉందో చెప్పండి.